హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. చికెన్ అయితే నేను శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకొని ఉడకబెట్టి పక్కనే పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, కొంచెం 4-5 జీడిపప్పులు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. 2 గంటలన్నర ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చికెన్ కర్రీ అయితే ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కలిదిప్పుకోవాలి, అడుగంటకుండా వేయించుకుంటూ ఉండాలి. కరివేపాకు ఒక రెమ్మ వేసుకున్నాను. చికెన్ ముక్కలు ఉప్పు, పసుపు వేసి ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్లో వేయించుకోవాలి. ముక్కలకు పట్టే విధంగా వేయించుకోండి ఒక 10 నిమిషాలు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వేగినాయో. టమాటా పేస్ట్లో ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. ఒక స్పూనున్నర కారం వేసాను. కారం కూడా మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం, చిన్నులపాయి, కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు కూడా కొంచెం వేసుకోండి. ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాను. మసాలా అయితే వేసేసాను. ఇప్పుడు మసాలా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. మీ గ్రేవీ ఇష్టం లేకపోతే ఈ విధంగానే ఒక 10 నిమిషాలు వేయించుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు గ్రేవీకే పెట్టుకుంటున్నాను. కొన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలి. బాగా ఉడికి ఆయిల్ పైకి వచ్చే విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. నేనైతే గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ మసాలాలు అయితే ఏం వేయలేదు. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఏ విధంగా రెడీ అయిపోయిందో. ఎంతో రుచిగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you.